హలో, నేను CS Rao. Vallabhaneni Vamsi ఇప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే పక్కా ఆధారాలని పోలీసులు సేకరిస్తున్నారు. పోలీసులకు ఒక పెద్ద ఛాలెంజ్గా మారింది ఈ కేసు. పోలీసుల మీదనే ఉల్టా కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు, వాంగ్మూలం ఇప్పించాడు వల్లభనేని వంశీ. ఎవరి ద్వారా ఇప్పించారు అని అంటే సత్యవర్ధన్ అనే అతన్ని కిడ్నాప్ చేసి పోలీసులు ప్రెజర్ చేసి అసలు ఆ రోజున గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తను లేను, అసలు ఆ కంప్లైంటే బలవంతంగా చేయించారనే యాంగిల్లో జడ్జికి వాంగ్మూలం ఇప్పించారు. అందుకే పోలీసుల మీద అభాండం మోపారు కాబట్టి వల్లభనేని వంశీ దాన్ని తప్పు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. అందుకే ఇప్పుడు పోలీసులు సాంకేతిక పరమైనటువంటి అనేక అంశాలను ఉపయోగించి ఆ సత్యవర్ధన్ నుంచి నిజం రాబట్టడంతో పాటు దానికి తగినటువంటి ఆధారాలను కూడా సేకరిస్తున్నారు. దాంట్లో భాగంగా గూగుల్ టేక్అవుట్ని ఉపయోగించుకున్నారు. అలాగే సత్యవర్ధన్ స్టేట్మెంట్ని మళ్ళా తీసుకున్నారు. సత్యవర్ధను చెప్పిన దాని ప్రకారం ఏ డేట్న ఎక్కడెక్కడ ఏ ఏ కారుల్లో వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, విశాఖపట్నంలో తీసుకెళ్ళి ఆ చేబ్రోల్ సీన్ అనే ఇంటి దగ్గర ఎందుకు పెట్టారు, విశాఖపట్నంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడరు దీని వెనక ఉన్నారనేది కూడా కొత్త కోణం ఇప్పుడు. అంటే వల్లభనేని వంశీ మరొక విశాఖపట్నం సంబంధించినటువంటి మరొక లీడర్ను కూడా ఈ సీన్లోకి లాగుతున్నారనమాట. ఇదంతా కూడా సత్యవర్ధన్ ఇచ్చినటువంటి వాంగ్మూలం, తాజా వాంగ్మూలం. అంతకుముందు కంప్లైంట్ ఇచ్చారు గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిందని. ఆ తర్వాత అతనే జడ్జి దగ్గరికి వెళ్ళి నేను లేను, ఆ కంప్లైంట్ బలవంతంగా తీసుకున్నానని చెప్పి ఒక వాంగ్మూలం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా తాజాగా మరొక వాంగ్మూలం ఇస్తున్నారు. మధ్యలో వాళ్ళ బంధువులు, వాళ్ళ మదరు అలాగే వాళ్ళ బ్రదరు ఇద్దరు ఇతను కిడ్నాప్కు సంబంధించినటువంటి కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్లో. కోర్టులో రెండో వాంగ్మూలం ఇచ్చారు. ఇప్పుడు సత్యవర్ధన్ రెండో వాంగ్మూలం ఏమి ఇచ్చాడు అనే దాని మీద ఆధారపడి ఉంది. 164 కింద వాంగ్మూలం ఇచ్చాడు. అంతకు ముందేమో కిడ్నాప్ చేసి వీళ్ళు బలవంతంగా ఒక లెటర్ రాయించి ఒక వీడియో చేయించి అది జడ్జి ముందు ఇచ్చారు. అక్కడ వాద ప్రతివాదనలు జరుగుతున్నప్పుడే జడ్జి సమక్షంలో ఇచ్చారు. కానీ ఇప్పుడు జడ్జే అతన్ని దగ్గర పెట్టుకొని జడ్జే వాంగ్మూలం తీసుకున్నారు 164 కింద. అంటే ఫైనల్ అయ్యేది ఏదంటే ఏ వాంగ్మూలం ఫైనల్ అవుతుంది అని అంటే న్యాయ నిపుణులు చెప్పేదాని ప్రకారం 161 కన్నా కూడా 164 కింద తీసుకున్నటువంటి వాంగ్మూలమే ఫైనల్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. సో దాని ప్రకారం ఆయన చెప్పింది ఏంటి ఆయన చెప్పిన దాని ప్రకారం వంశీ పక్కాగా ఇరుక్కోవడంతో పాటు ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన విశాఖపట్నం లీడర్ని కూడా ఇరికించబోతున్నారా, ఇరుక్కుంటున్నారా అని అంటే అవుననే ఒక అభిప్రాయం కలుగుతుంది. ఏంటంటే సత్యవర్ధన్ ఇచ్చిన వాంగ్మూలం ఏంటంటే చూద్దాం. ఇది సత్యవర్ధన్ ఇచ్చినటువంటి వాంగ్మూలం. ఏంటి వాంగ్మూలం? హైదరాబాద్లో చూడండి, సంతకం చేసే వరకు కొట్టారు. అఫిడవిట్లో ఏం రాశారో నాకు తెలియదు. సత్యవర్ధన్ వాంగ్మూలం ప్రధాన అంశాలు. నేను హైదరాబాద్లో ఉంటున్నాను. గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసు నుంచి తప్పుకోవాలని వల్లభనేని వంశీ అనుచరులు పదే పదే ఫోన్లు చేసి బెదిరించారు. ఫిబ్రవరి 7న హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చాను. ఫోన్ చేసి నన్ను ఆయుష్ ఆసుపత్రి వద్దకు పిలిపించారు. అక్కడి నుంచి భీమవరపు యతేంద్ర రామకృష్ణ, ఎర్రంశెట్టి రామకృష్ణ మరికొంతమంది నన్ను బలవంతంగా కారులో ఎక్కించుకొని హనుమాన్ జంక్షన్కి తీసుకెళ్లారు. అక్కడ ఒక గదిలో బంధించి తెల్ల కాగితం మీద సంతకం చేయాలని ఒత్తిడి చేశారు. నిరాకరించడంతో తీవ్రంగా కొట్టారు. నేను సంతకం చేసిన తర్వాత దానిపై వాళ్లే ఏదో రాసుకున్నారు అని ముదునూరి సత్యవర్ధన్ న్యాయవాదికి ఇచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నట్లు తెలిసింది. బెదిరించి దాడి చేయడంతోనే గత నెల 10న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విచారణ కోర్టులో గన్నవరం కేసుతో సంబంధం లేదని చెప్పానని అంగీకరించినట్టు సమాచారం. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన తర్వాత సత్యవర్ధన్ న్యాయాధికారి ముందు సిఆర్పిసి 164 ప్రకారం వాంగ్మూలం ఇచ్చిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన కాపీని న్యాయస్థానం నుంచి పోలీసులు తీసుకున్నారు. హనుమాన్ జంక్షన్లో వేధింపులకు గురి కావడంతో వారు చెప్పినట్లుగా చేశా. 10న ఎర్రంశెట్టి రామాంజనేయులు అంటే తెల్లప్రోలు అలియాస్ తెల్లప్రోలు రాము కారులో నన్ను విజయవాడలోని కోర్టుకు తీసుకొచ్చారు. ఆయుష్ ఆసుపత్రి నుంచి హనుమాన్ జంక్షన్కు యతేంద్ర రామకృష్ణ, ఎర్రంశెట్టి రామకృష్ణ తీసుకెళ్లారు. అక్కడ కొమ్మ కోట్లు, గంటా వీర్రాజుతో పాటు మరికొంతమంది ఉన్నారు. కోర్టుకు వచ్చిన తర్వాత వారు ఇచ్చిన కాగితాన్ని న్యాయాధికారికి ఇవ్వమని ఆదేశించారు. కోర్టులో ఈ పని పూర్తి కాగానే ఏ మార్గంలో కిందకి దిగాలో వాళ్లే సూచించారు. కిందకి దిగగానే రామాంజనేయులు కారులో హైదరాబాద్కు తీసుకెళ్లారు. అంటే 10వ తారీఖు కారును నేరుగా వంశీ నివాసం ఉంటున్న మైహోమ్ భుజాకు తీసుకెళ్లారు. నేను పారిపోకుండా వంశీ అనుచరులంతా చుట్టుముట్టారు. లిఫ్ట్లో 11వ అంతస్తులో ఉన్న వంశీ ఫ్లాట్కు తీసుకెళ్లారు. 10న రాత్రంతా వంశీ ఫ్లాట్లోనే ఉంచారు. మర్నాడు కారులో ఖమ్మం మీదుగా వైజాగ్కు తీసుకెళ్లారు. అక్కడ వంశీకి స్నేహితుడైన చేబ్రోలు శ్రీను గెస్ట్ హౌస్లో బంధించి ఉంచారు అని వాంగ్మూలం ఇచ్చినట్టు తెలిసింది. కారులో హైదరాబాద్కు తీసుకెళ్లినప్పుడు వేలూరి వంశీబాబు ఉన్నాడని చెప్పినట్టు సమాచారం. ఆసుపత్రి తనను నుంచి కిడ్నాప్ చేయడంలో వంశీ ప్రధాన అనుచరులైన కొమ్మా కోట్లు, ఓలుపల్లి మోహన రంగారావు కీలకంగా పనిచేశారని న్యాయాధికారికి వాంగ్మూలం ఇచ్చినట్టు విశ్వసనీయంగా తెలిసింది. సో ఇక్కడ ఈ సీన్లో కొత్తగా పేర్లు కనపడుతున్నాయి. వేలూరి వంశీబాబు అనే అతను, తర్వాత కొమ్మ కోట్లు మోహన్ రంగారావు, వీళ్ళు కీలకంగా వ్యవహరించారు అంటున్నారు. వీళ్ళ వెనుక ఎవరున్నారు అనేది ఒక పెద్ద చర్చనీయాంశం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఆ చేబ్రోలు సీను గెస్ట్ హౌస్ అక్కడికి ఎందుకు తీసుకెళ్లారు, ఆ చేబ్రోలు సీను గెస్ట్ హౌస్ ఆశ్రయం ఇవ్వడం వెనుక ఎవరున్నారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడరు అనేది ఒక కోణాన్ని వెతుకుతున్నారు. ఇప్పుడు ఈ వాంగ్మూలం ఏదైతే చెప్పారో 164 కింద సత్యవర్ధను, దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అంతా కూడా ప్రొడ్యూస్ చేయాలి పోలీసులు. ఆ ప్రొడ్యూస్ చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం 10వ తారీఖున కోర్టుకు తీసుకెళ్లారు. అంతకుముందు 7వ తారీఖున ఆయన్ని అక్కడ రమ్మన్నారు, హనుమాన్ జంక్షన్ తీసుకెళ్లారు, బెదిరించారు, సంతకం పెట్టించుకున్నారు. 10వ తారీఖున దగ్గరుండి తీసుకెళ్ళి ఆ సంతకం పెట్టించుకొని వాళ్ళు జడ్జికి ఇచ్చేదాకా అక్కడే ఉన్నారు. అక్కడి నుంచి వైజాగ్కి వచ్చారు. ఇవన్నీ కూడా పోలీసులు ఆధారాలు సేకరించాలి. ఆ కారుకు సంబంధించి కారు ఎవరిది, ఆ కారు ఎన్ని కిలోమీటర్లు తిరిగింది ఆ రోజున 10వ తారీఖున, అసలు టోటల్గా మళ్ళీ వైజాగ్ వెళ్ళింది అంటున్నారు, అది క్యాల్కులేట్ చేస్తారు. మధ్య మధ్యలో వీళ్ళు ఎక్కడెక్కడ ఆగారు, సీసీ కెమెరా ఫుటేజ్ ఇవన్నీ తీస్తారు. ఇవన్నీ తీసి ఎవిడెన్స్ను ప్రొడ్యూస్ చేస్తారు. అప్పుడు వల్లభనేని వంశీ వెనక అసలు ఎవరున్నారు, ఏంటి, అసలు ఆయన ఫోన్లు ఎవరికి ఇచ్చారు, ఆయన ఫోన్లు ఇప్పుడు ఏదో లేడీకి ఇచ్చారని చెప్తున్నారు, ఆ లేడీ దగ్గర ఫోన్లు ఉన్నాయంటున్నారు, ఆ లేడీ ఎవరు, ఇవన్నీ బయటికి రావాలి. అసలు వంశీ హైదరాబాద్ My Home భుజా దగ్గర కేంద్రంగా చేసుకొని అసలు ఏమేం చేస్తున్నారు, అతను ఎలాంటివి ఇలాంటి కిడ్నాప్లు కానీ లేదంటే ఇతరత్ర ప్రైవేట్ వ్యవహారాలు కానీ ఏమేం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు సత్యవర్ధన్ ఇచ్చినటువంటి వాంగ్మూలం ద్వారా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కొమ్మ కోట్లు, తర్వాత రామకృష్ణ అని అతను, వీళ్ళందరూ ఉన్నారు. దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో. ఈ నలుగురు ఐదుగురు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి వీళ్ళు ఖచ్చితంగా పోలీసులు వాళ్ళని అదుపులో తీసుకునే అవకాశం ఉంది. తీసుకుని వాళ్ళని విచారిస్తే కనుక టోటల్గా ఇతను షాడోలుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు ఈ వల్లభనేని వంశీ మొత్తం ప్రైవేటు వ్యవహారాన్ని బయటకు తీసేటువంటి అవకాశం ఉంది. దీంతో హైదరాబాద్లో ఉండేటువంటి ఆ ఎయిర్ హోస్టెస్ ఎవరు, ఆ ఎయిర్ హోస్టెస్కి వల్లభనేని వంశీకి ఉన్న బినామీ వ్యవహారాలు ఏంటి, ఇవన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు తాజాగా సత్యవర్ధన్ ఇచ్చినటువంటి వాంగ్మూలంతో వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదని చెప్పి అనుకోవచ్చు. ఆయన కోరిన ప్రకారం బెడ్ ఇచ్చారు.
ఫుడ్ మాత్రం కుదరదని చెప్పేసి చెప్పారు. కాబట్టి పోలీసులు మళ్ళీ మరొకసారి వల్లభనేని వంశీని కస్టడీకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లేటెస్ట్గా సత్యవర్ధన్ వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మళ్ళా వల్లభనేని వంశీని విచారించాల్సి ఉంది. సో కస్టడీ పిటిషన్ వేసి మళ్ళా కస్టడీకి కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. దీంతో మొత్తం భాగోతం బయటకు పడటంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా కొంతమంది దీంట్లో ఇరుక్కునేటువంటి అవకాశం ఉంది. Thank you.